హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే బేబీ బాతింగ్ వీడియో అండి. ఫుల్ వీడియో అయితే చూడండి. ఇక్కడ మా బేబీకి సుండిపిండితో అయితే స్నానం చేయిస్తున్నామండి. ఈ సుండిపిండి వచ్చేసి ఇంట్లోనే తయారు చేసుకున్నాం మేము. ఫస్ట్ అయితే మన కాళ్ళ కింద అయితే ఎత్తు కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల బేబీకి స్నానం చేయించేటప్పుడు నీళ్లు పోసేటప్పుడు ఏమైందంటే నోట్లోకి ముక్కులోకి వాటర్ పోకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సుండిపిండితో అయితే స్నానం చేస్తున్నాం. ఫస్ట్ సుండిపిండి మొత్తం తలకి అంతా రుద్దాలండి. ఇలా సుండిపిండి వాడడం వల్ల బేబీ తలలో ఎలాంటి చుండ్రు అట్లా ఉన్నా కూడా పోతుంది. సుండిపిండి అయితే కంపల్సరీ వాడండి. ఈ సుండిపిండి అనేది మేము ఇంట్లోనే తయారు చేసుకున్నాం. ఫస్ట్ ఒకసారి సుండిపిండితో రుద్ది తల, తర్వాత షాంపూతో అయితే రుద్దుకోవాలండి. స్నానం చేసేటప్పుడు అయితే ఇంకొకళ్ళ హెల్ప్ అయితే కంపల్సరీ అవసరం అవుతుంది. ఎందుకంటే ఒకళ్ళు చేపిస్తుంటే ఇంకొకళ్ళు వాటర్ పోస్తూ ఉండాలండి. వీడియోలో చూపించినట్లయితే చేపియండి బేబీస్కి. ఇక్కడ బాడీకి నెక్స్ట్ వచ్చేసి సుండిపిండితో ఒకసారి రుద్దుకోవాలండి. బాడీ అంతా రుద్దిన తర్వాత నెక్స్ట్ సబ్బుతో రుద్దుకోవాలి. ఇక్కడ సుండిపిండితో రుద్దే వీడియో అనేది మిస్ అయింది. సుండిపిండితో ఒకసారి, సోప్తో ఒకసారి, రెండుసార్లు అట్లా రుద్దితే మంచిదండి. ఇట్లా హ్యాండ్స్ అనేది అయితే చాలా నెమ్మదిగా అనుకోండి. బేబీ హ్యాండ్స్ అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి స్లోగా చేపియాలండి, నిదానంగా, చాలా కేర్ఫుల్గా చేపియాలి బేబీస్కి. మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ బేబీ కేర్ టిప్స్ గురించి ఎలాంటి వీడియో కావాలనేది అయితే కామెంట్ చేయండి. నేనైతే.